Welcome to మన ఊరు మన వార్తలు. స్థానిక సంస్థ ఎన్నికల్లో 1వ వార్డులో దొంగ ఓట్లు వేశారని ఆ వార్డు మెంబర్ను వెంటనే రద్దు చేయాలని కోరుతూ వార్డు మెంబర్లు, గ్రామస్తులు జిల్లా అదనపు కలెక్టర్, ఎంపీడీఓకు లిఖితపూర్వకంగా మంగళవారం ఫిర్యాదు చేశారు. ఇందల్వాయి మండలంలోని సిర్నాపల్లి గ్రామంలో ఈ నెల 17న జరిగిన స్థానిక సంస్థల ఎన్నికల్లో అదే గ్రామానికి చెందిన రహీం పాషా అనే వ్యక్తి గ్రామంలో లేని వారి వ్యక్తుల దొంగ ఓట్లు వేసి అక్రమాలకు పాల్పడ్డారని, గెలిచిన వార్డు మెంబర్లను బయటపెట్టి ఉప సర్పంచ్ను గెలిపించుకున్నాడని వార్డు మెంబర్లు ఆరోపించారు. దొంగ ఓట్లతో గెలిచిన 1వ వార్డు మెంబర్ను వెంటనే రద్దు చేయాలని, మళ్లీ రీఎలక్షన్ జరిగేలా చూడాలని, భయభ్రాంతులకు గురిచేసి ఉప సర్పంచ్గా ఎన్నికైన సుదర్శన్ను తొలగించాలని వినతి పత్రంలో కోరారు. వెంటనే ఉన్నత అధికారులు, కలెక్టర్ స్పందించి తగు చర్యలు తీసుకోవాలని ఫిర్యాదులో పేర్కొన్నారు.
బలవంతంగా చేయి లేపించి మరి పేర్లు పెట్టి పిలవడం, ఎవరైతే వార్డు మెంబర్స్ ఉన్నారో వాళ్ళకి ఇష్టం లేకుండా కానీ పేర్లు పెట్టి పిలిచి ఆయన లేపడము, అట్లాంటి పనులు చేయడం వల్ల ఆయన ఉప సర్పంచ్గా ఎన్నికయ్యారని చెప్పేసి అనుకుంటున్నారు. కానీ ఇదే విషయం పైన మేము నా కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి మేము ఏడుగురు వార్డు మెంబర్స్ ఎవరైతే అతనికి మద్దతు ఇచ్చారో ఆ వార్డు మెంబర్స్ కూడా మాతో పాటు వచ్చి మేము భయపడ్డాము, మాకు అతను భయపెట్టాడు, ఎందుకంటే మీరు విలేజ్లో ఎట్లా నడుస్తారు, ఆడవాళ్ళు మీరు అని చెప్పేసి మాట్లాడడం జరిగింది. ఆ విషయం పైన వాళ్ళు కూడా మా వార్డు మెంబర్స్ ఏడుగురం వెళ్ళి మేము నిన్న కలెక్టర్ ఆఫీస్కి, డిపిఓ గారికి మేము కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఇదే విషయం పైన ఖచ్చితంగా అందరూ ఇప్పుడు ఎవరైతే మన ఎంపీడీఓ కానీ ఆర్ఓ కానీ, ఈ ఆర్ఓ అనే వ్యక్తి అక్కడ మేము మాకు ఇట్లా ప్రాబ్లం అవుతుంది అని చెప్పినా కూడా పట్టించుకోకుండా లోపల అబ్జెక్షన్ చేశాను. నేనైతే అసలు నేను దీనికి ఒప్పుకోను, నేను సైన్ పెట్టాను అని చెప్పేసి అబ్జెక్షన్ చేసి బయటికి వచ్చిన తర్వాత కూడా ఆర్ఓ గారు ఒకటే అన్నారు, ఇది మాకు సంబంధం లేదు, ఏదైనా ఉంటే ఎంపీడీఓ గారితో చూసుకోండి అని చెప్పేసి అతనికి చెప్పంగానే మేము ఇమ్మీడియట్లీ ఇందులో బయలుదేరి ఎంపీడీఓ గారికి కలవడం జరిగింది. వారు కూడా ఒకటే మాట అనడం, మాకు సంబంధం లేదు, అది ఏదైనా ఉన్నా ఆర్ఓ గారు చూసుకుంటే వీళ్ళు వాళ్ళ పేరు మీద వాళ్ళు వీళ్ళ పేరు మీద చెప్పడంతో మేము కలెక్టర్ గారికి కంప్లైంట్ ఇచ్చాము. ఇది ఇమ్మీడియట్లీగా ఈ దొంగ ఓట్లతో వచ్చిన వ్యక్తి మా ఊరికి ఉప సర్పంచ్ అవసరం లేదు, ఇది ఊరు మొత్తం దానికి అగెనిస్ట్గా ఉంది. అవసరం అనుకుంటే మేము ఊరు వాళ్ళ అందరం 90%, ఒక 10% కాకపోవచ్చు, 90% విలేజ్ వాళ్ళందరూ అబ్జెక్షన్ చేస్తున్నారు. అలాంటి వ్యక్తి మాకు వద్దు, భయపెట్టి ఆడవాళ్ళని భయపెట్టి ఊరిని బెదిరించి అట్లాంటి వ్యక్తి మా ఊరి మీద ఎలాంటి పనులు చేయడానికి ముందుకు రారు కాబట్టి మాకు అట్లాంటి వ్యక్తి వద్దు, నచ్చిన వాళ్ళను ఎన్నుకోనివ్వండి. ఇమ్మీడియట్లీగా అధికారులు దీని మీద చర్యలు తీసుకొని దీన్ని రద్దు చేస్తారా, మళ్ళీ రీపోలింగ్ చేస్తారా, రీకౌంటింగ్ చేస్తారా, ఏం జరిగిందనేది దాని మీద విచారణ జరిపి మమ్మల్ని మళ్ళీ ముందుగా తీసుకెళ్ళేటట్టు చూడండి. ఇది నా విజ్ఞప్తి.
12/2025 నాడు జరిగిన రెండో విడతలో జరిగిన ఎన్నికల్లో భాగంగా సిర్నాపల్లి గ్రామంలో వార్డు 1 సంబంధించి దొంగ ఓట్లు జరుగుతున్నట్లు వేటి న్యూస్లో వచ్చిన సిర్నాపల్లిలో దొంగ ఓటుకు యత్నం ఉద్రిక్తత అనే శీర్షికన వేటి న్యూస్లో వచ్చిన దానిపై జిల్లా పంచాయతీ అధికారి గారు విచారణ చేయమని కోరగా నేడు తేదీ 16/12/2025 రోజున రిటర్నింగ్ అధికారి సిర్నాపల్లి గారిని మరియు ప్రిసైడింగ్ అధికారి వార్డు నంబర్ 1 గారిని మరియు సంబంధిత వార్డు నంబర్కు సంబంధించిన ఏజెంట్లను మరియు పంచాయతీ కార్యదర్శి గారిని అందరినీ పిలిపించి వారి సమక్షంలో డివిజనల్ పంచాయతీ అధికారి శ్రీ శ్రీనివాస్ గారు మరియు నేను కలిసి విచారణ వారి నుండి వాంగ్మూలాలు సేకరించడం జరుగుతుంది. ఏమి జరిగింది అనేది వాళ్ళు సొంతంగా రాసి ఇస్తున్నారు మాకు. దీనినే ఈ కాపీని జిల్లా పంచాయతీ అధికారికి సమర్పిస్తాం.
ఏం చేసేది ఉందంటే ఈ ఎవరైతే గెలిచిన వార్డు మెంబర్స్ వాళ్ళందరూ కలిసి సార్ మరి మేము ఒక 10 నిమిషాలు లేకపోతే 20 నిమిషాలు ఇవ్వండి సార్ టైం మాకు, మేము కొంచెం ఈ పక్కకు పోయి మాట్లాడుకుంటాం లేదా బయట పోయి ఇలా అందరం చర్చించుకొని చేసుకుంటామంటే ఓకే, దానికి పెద్ద ఇబ్బంది లేదు. కాకపోతే మనకి ఇన్స్ట్రక్షన్స్ ఏమున్నాయంటే ఉప సర్పంచ్ ఎలక్షన్స్ అనేది ఆ రోజే చేయాలి మనం. ఆ రోజు ఒకవేళ పోస్ట్ పోన్ చేసుకుంటాం సార్, రేపు చేసుకుంటామంటే కూడా నో ప్రాబ్లం ఉండే, అయితే తెల్లారి చేసుకునేది ఉండే.
సార్
ఈ 2 రోజులు అవకాశం ఉంటుంది. 2 రోజులు దాటిందంటే మళ్ళీ ఎలక్షన్ కమిషన్ పర్మిషన్ ఇచ్చిన తర్వాతనే చేసుకోవాలి, అది పద్ధతి.
అక్కడ పరిస్థితి ఏంటంటే
అయితే అక్కడ ఏం జరిగింది అనేది మేమైతే ప్రత్యక్షంగా లేము కాబట్టి మాకేం తెలియదు.
మేము లోపల ఉన్నాం కాబట్టి మాకు తెలుసు సార్.
మేమే చెప్తా బాబు, మాకు ఆర్ఓ గారు ఏదైతే రిపోర్ట్ ఇస్తారో అదే ఫైనల్ చేసుకుంటాం మేము. ఆర్ఓ గారు ఏదైతే పేర్లు ఇచ్చిండ్రో అదే మేము ఆన్లైన్ పోర్టల్లో చేయాలి. అది ఆన్లైన్ టీపోల్లో ఎంట్రీ చేసినాము, ఆన్లైన్ చేసినాము, పంపించినాము. ఇంకా అంతవరకు మా పని, కానీ ఎలక్షన్ కండక్ట్ చేసేది మా పని కాదు.
ఒక్కసారి అడగండి సార్, మేము అబ్జెక్షన్ చేసినామా లేదా అని మీరు అడగండి సార్ ఒక్కసారి ఆర్ఓ గారికి మీరు అడగండి.
సరే, ఇప్పుడు డిస్కషన్ అనేది ఇప్పుడు ఇలా కాదు. అప్పుడే వాళ్ళు వార్డు మెంబర్స్ ఏదైతుండ్రో వాళ్ళే డిస్కషన్ సార్తో చేసుకునేది ఉండే.
సార్ మేము ఆల్రెడీ చేసాం సార్. ఆయన ఏమంటారు?
సార్ అట్లా చెప్పు బాబు, ఒక 10 నిమిషాలు సార్, 20 నిమిషాలు లేకపోతే అరగంట టైం ఇవ్వండి సార్, మేము చర్చించుకున్న తర్వాత మీరు కండక్ట్ చేయండి సార్ అంటే అది ఓకే. బట్ అక్కడ ఏం జరిగింది అనేది మాకు తెలియదు.
సార్ అక్కడ దాకా రాలేదు సార్. సర్పంచ్ వచ్చిండు, సర్పంచ్.